ఎక్సైజ్ విధానాలు మారాయి. మందు బాబులకు నాణ్యమైన మద్యం అందించాలనే లక్ష్యంతో టీడీపీ ప్రభుత్వం నూతన మద్యం పాలసీని తీసుకుని వచ్చింది. మందు బాబుల విషయాన్ని పక్కన పెడితే మద్యం వ్యాపారుల ఆదాయాలు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఎక్సైజ్ అధికారుల నిబంధనలు మద్యం వ్యాపారులు పట్టించుకోవటం లేదు. బార్లకు పోటీగా వైన్ షాపులు వ్యాపారాన్ని నడిపిస్తున్నాయి. ఎక్కడో తెలుసుకోవాలంటే ఓసారి మనం నెల్లూరు వెళ్లాల్సిందే. నెల్లూరు జిల్లాలో నూతన మద్యం పాలసీలో 188 షాపులు సిండికేట్లుగా మారి అధికార పార్టీ నేతలే దక్కించుకున్నారు. ఈ సిండికేట్లంతా అధికార పార్టీకి చెందినవారే. దీంతో మద్యం వ్యాపారులకు స్థానిక ఎమ్మెల్యేల మద్దతు పుష్కలంగా ఉంది. నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి నాయకులంతా మద్యం, ఇసుక, గ్రావెల్ లాంటి కార్యక్రమాల్లో ఉంటున్నవారే. ప్రతి అధికారికి ఎమ్మెల్యేల పక్కన కనిపించేవారే. దీంతో వైన్ షాప్ యజమానులు నిబంధనలను పెద్దగా పట్టించుకోవడం లేదు. వైన్ షాపుల్లో లూజ్లు పోయకూడదు, మద్యం బాటిళ్లు మూతలు తీసి షేర్ చేయకూడదు, షాప్ సమీపంలో త్రాగించకూడదు, ఇలాంటి నిబంధనలకు షాప్ యజమానులు నీళ్లు వదిలేశారు. వైన్ షాప్ పక్కనే కూల్ డ్రింక్ షాప్ పేరుతో పెద్ద పెద్ద షెడ్లు ఏర్పాటు చేసి ఈ షెడ్ల క్రింద టేబుళ్లు, కుర్చీలు వేస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండానే ఇక్కడ మద్యం బాబులు త్రాగేందుకు అనుమతిస్తున్నారు. ఇక్కడే మద్యం బాబులకు అవసరమైన స్నాక్స్ ఏర్పాటు చేస్తున్నారు. నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ అందుబాటులో ఉంచుతున్నారు. దీంతో మద్యం షాపులలోనే త్రాగుబోతులు వీరంగం సృష్టిస్తున్నారు. మద్యం షాపులు ఏర్పాటు సైతం గ్రామాలు, పట్టణాలు, ఇళ్ల మధ్యలో, దేవాలయాలు, స్కూల్ సమీపంలో ఉన్న నేపథ్యంలో మద్యం సేవించిన వారు అటువైపుగా వెళుతున్న మహిళలను వేధిస్తున్న సంఘటనలు కోకొల్లలు. నిబంధనలు సరిచేయాల్సిన ఎక్సైజ్ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారు. దీనికోసం ప్రత్యేకమైన ఎన్ఫోర్స్మెంట్ నెల్లూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ విభాగంలో ఉన్న ఈ అధికారులు కార్యాలయం దాటి బయటకు వెళ్ళటం లేదు. అసలు ఫిర్యాదులే లేవు. తాము వెళ్ళటం ఏంటి అన్న ఆలోచనలలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం పనిచేస్తోంది. ఒకవేళ ఫిర్యాదు వచ్చినా వైన్ షాప్ యజమానికి ఈ సమాచారం అందించటం, వారి దగ్గర అమ్యామ్యాలు తీసుకోవటం, తీసుకుని మిన్నుకునిపోతున్నారు. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ అధికారులు జీతంతో పాటు గీతం లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వంలోనైనా 4 రోకలు వెనుక వేసుకుంటున్నామని గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం నియమించిన నియమ నిబంధనలకు తూట్లు పొడిచి సంపాదనే ధ్యేయంగా వైన్ షాప్ యజమానులు, ఎక్సైజ్ అధికారులు పనిచేస్తున్నారని విమర్శలు మెండుగా ఉన్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు రాష్ట్ర ప్రభుత్వం వైన్ షాపుల నిబంధనలు పట్టించుకుంటే రాబోయే రోజుల్లో తీవ్రమైన విమర్శలు ఎదుర్కోక తప్పదని భావిస్తున్నారు.